మనం టోటల్ పాపులేషన్ బై ఏరియా కింద క్యాలిక్యులేట్ చేస్తాము. ఒక చదరపు కిలోమీటర్కి ఉన్న జనాభాని మనం డెన్సిటీ అంటాం. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం ఆ, మన ఆ, భారతదేశ డెన్సిటీ వచ్చేసి మూడు వందల ఎనభై రెండు. రెండు వేల ఒకటిలో ఇది మూడు వందల ఇరవై ఐదులో ఉంది, పెరిగింది. Next two thousand eleven census theme వచ్చేసి అవర్ సెన్సెస్ అవర్ ఫ్యూచర్.
ఫ్యూచర్.
మన జనాభా లెక్కలు మన భవిష్యత్తు.
ఎస్.
నెక్స్ట్ అక్షరాస్యతలో చూసుకుంటే ఆ, ఇండియాలో టూ థౌజండ్ వన్లో sixty four point eight percentage ఉండేది. టూ థౌజండ్ లెవెన్కి వచ్చేసరికి అది సెవెంటీ త్రీ వరకు పెరిగింది. అప్రాక్సిమేట్గా ఎయిట్ పర్సెంటేజ్ అనేది పెరిగింది. అక్షరాస్యతలో ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు చూసుకుంటే మనకి కేరళ ఫస్ట్ గుర్తుంటది. కేరళ తర్వాత ఆ, మిజోరాం మిజోరాం త్రిపుర ఉంటాయి. ఆ, దీని గురించి మనం రీసెంట్ అప్డేట్స్ చూసుకుంటే ఉల్లాస్ పథకం కింద రెండు వేల ఇరవై ఐదు మేలో మిజోరాం అనేది హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత సాధించింది ఉల్లాస్ పథకం కింద.
ఎస్.
నెక్స్ట్ సెకండ్ వచ్చేసి గోవా ఉంది ఈ పథకం కింద, త్రిపుర ఉంది. ఈ టూ థౌజండ్ లెవెన్లో అక్షరాస్యతలో కేరళ ఫస్ట్, మిజోరాం సెకండ్, త్రిపుర థర్డ్, ఇట్లా గుర్తుంచుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ యూటీస్ చూసుకుంటే ఆ, లక్షద్వీపులు, ఆ, డామన్ డయ్యు. తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రాలు చూసుకుంటే ఉమ్, బీహార్, ఆ, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్. యూటీలలో.